దిగారు. ఎలా రిజిస్ట్రేషన్ చేశారంటూ సబ్ రిజిస్టర్ను నిలదీశారు. అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారిపై పోలీసులకు సబ్ రిజిస్టర్ ఫిర్యాదు చేశారు. కర్నూలు జిల్లా ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీసులో అక్రమ రిజిస్ట్రేషన్ కలకలం రేపుతుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మధు ఫోన్ లైన్ లో అందిస్తారు. మధు, కర్నూలు జిల్లా ఆదోనిలో జరిగిన సబ్ రిజిస్టర్ ఆఫీసులో జరిగిన ఈ అక్రమ రిజిస్ట్రేషన్ కు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఉమా, ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో కోట్ల విలువ చేసే భూమిని అక్రమంగా రిజిస్టర్ చేశారంటూ బాధితులు ఆందోళన చేపట్టిన పరిస్థితి అయితే నెలకొంది. ఏదైతే తమకు చెందిన భూమిని తమ తాము చనిపోయామని చెప్పేసి సర్టిఫికెట్లు సృష్టించి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నామని బాధితులు ఆరోపణలు అయితే చేస్తా ఉన్నారు. అక్రమ రిజిస్టర్ చేసుకున్న వారిపై పోలీసులు కేసు నమోదు చేయాలని కూడా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎగ్గటి ఈశ్వరప్ప మోహన్ సునీలకు సంబంధించిన భూమిని ఆ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఈ ఈ రెవెన్యూ సర్టిఫికెట్ ద్వారా ఏదైతే మరణ ధృవీకరణ పత్రం ఇచ్చి అక్కడ అక్కడ రెవెన్యూ సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేసి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్న పరిస్థితి అయితే నెలకొంది. ఏదైతే తమకు సంబంధించిన భూమి ఎన్హెచ్ హైవే కూడా తొంభై సెంట్లు వేయింది. తర్వాత తమకు మిగిలిన భూమి ఆన్లైన్ లో లేకుండా రిజిస్టర్ కూడా చేయించుకున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా? ఎవరైతే సబ్ రిజిస్టర్ ఉన్నారో వారు ఏ విధంగా ఈ భూమిని రిజిస్టర్ చేస్తారు, ఎవరైతే రెవెన్యూ సిబ్బంది ఉన్నారో వారు ఏ విధంగా మరణ ధృవీకరణ పత్రం అందజేస్తారని చెప్పేసి బాధితులు కూడా ఆందోళన చేపట్టినట్టు కూడా తెలుస్తుంది. ఆముదాల భాస్కరు ఈ తతంగమంతా నడిపించారని చెప్పేసి కూడా వారు ఆరోపణలు చేస్తున్నారు. అటు పోలీస్ స్టేషన్ లో ఇటు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఈ బాధితులు ఫిర్యాదు చేశారు. ఉమా.
Right, thank you Madhu.
నా కొడుకులు ఇద్దరు,
ఏం పేర్లు?
మోహన్ కుమార్, ఎగటి సునీల్ కుమార్.
అతనికి ఎక్కువ వద్దులే పాపం గొంతు ఇదైతే.
చాలు.
ప్రసాద్, నువ్వు ఇద్దరు పోండి.
బాగున్నా.
ఏ, ఇది ఎక్కించుకోని నువ్వు.
ఆ,
ఒకడు మోహన్ కుమార్, రెండో వాడు సునీల్, ఒక పాప చంద్రకళని.
ఉమ్, ఆ. పేరు? ఏం ఇది ఎవరు నీ కొడుకని రాశాడు డాక్యుమెంట్?
ఇది ఎగటి.